యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే నేను రక్షించుకోలేడా?
మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాచకులు కాదు, యాచకులు. యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం. నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు డ్రెస్ కావాలి నానా, అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా, యాచిస్తుంది. సరేనా, బట్టలు కావాలా? ఓకే కొనుక్కో, ఇస్తున్నాను డబ్బులు, ఎంత కావాలి? బైక్ కావాలా నాన్న నీకు? ఓకే కొంటానులే, ఇస్తానులే, నువ్వు అడిగావుగా, నువ్వు అడుగుతున్నావు కదా నన్ను. తల్లిదండ్రులైన వాళ్ళు ఎంతో మంది పిల్లలు అడుగుతారు. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. మరి పిల్లలు అడిగిన దాన్ని ఏమంటారు? యాచన. ఇప్పుడు యేసుప్రభుకు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్ లేకుండా మాట్లాడదు. BOUI, BOUI. Proof లేకుండా మాట్లాడం కదండి. ప్రూఫ్ లేకుండా మాట్లాడాడు వెర్రోడు. ఆధారంతో మాట్లాడేవాడు ఎవడు? వాడు జ్ఞాని. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది.
మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. మీరు ఇంకా ప్రార్థనలు, యాచనలు, కన్నీళ్ళు ఇవి ఎక్కడున్నాయి మన బ్రతుకులకి? యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని, ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయనెందుకు చేయి చాపాలి? రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి. యేసుప్రభుని బిచ్చగాడు చేస్తారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ, బాబు భీక్ మాంగతా హే ఓ. ఎవరి దగ్గర? ఎవరు భీక్ మాంగడం అంటే ఏంటండి? హిందీలో అంటారు దాన్ని. అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, యాచిస్తున్నాడు అని. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నిత్యుడిగా ఉండు నాయన, నేనే నీకు అధికారం ఇస్తున్నాను. దానం దేవుడు వేసిన భిక్ష, దానం దేవుడు వేసిన భిక్ష. మాకెంతో బాధ కలిగిపోయిందండి. ఏంటి నీకు కలిగిపోయిన బాధ? ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న యేసుకు లేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ? రేపు ఇంకా చూపిస్తాను మాటలు. ఇంకా జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించానంతే. భిక్షమని అడిగారు కాబట్టి, ఆ ప్రశ్న వచ్చింది కాబట్టి మీకు ఏదో కొంచెం ఎగ్జాంపుల్ గా నేను ఇవన్నీ చెప్పానండి. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్ గా చెప్తాను. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్ గా చెప్తాను. చాలా మందికి బాకులు, కత్తులు, సోలాలు ఈ దిగిపోయిన నన్నేం చేయమంటారు, ఉన్నది చెప్తాను కదా నేను. అరే మీకేం తెలుసురా బైబిల్? అరే మీకేం తెలుసురా బైబిల్? అరే మీకేం తెలుసురా బైబిల్? Come learn. మరలా చెప్తున్నాను, మీరు ఇంకా బైబిల్ నేర్చుకోవాలి. You're still kids in language and in Bible. భాషలో మీకు ఇంకా చిన్నతనం ఉంది, ఇంకా బైబిల్ విద్యలో కూడా మీరు ఇంకా పాలు తాగాల్సిన పసిపిల్లల్లా ఉన్నారు. మా దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళు చాలా మంది బలవంతులుగా ఉన్నారండి. యేసుప్రభు వారు ఆయన ఒక కొడుకు, మొదటి కొడుకు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఇంకొక కొడుకు. మేము కూడా కుమారులమే. యేసుప్రభు వారు ఆయన ఒక కొడుకు, మొదటి కొడుకు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఇంకొక కొడుకు. మేము కూడా కుమారులమే. కానీ మేమంతా ఆయన నుంచి వచ్చిన వాళ్ళం, ఒకరి నుంచి వచ్చిన వాళ్ళం. He supreme.
ఆయనే మూలం, ఆయనే సర్వశక్తి, మూర్తీభవించిన మూర్తిమంతమైన ఆయన. ఎవ్వరికి చేచాచడు, ఎవ్వరిని అడుక్కోడు, తనకంటే ఎవరు గొప్పవాడు లేడు. ఏనానా ఇప్పుడు భిక్ష అని అడిగినందుకు పెద్ద భిక్ష పడింది నీకు, శిక్ష పడింది అనుకుంటున్నాను నేను. భిక్ష అన్నోళ్ళకి శిక్ష పడిపోయినట్టుంది. ఎస్, BOU Christ church, సత్యానికి స్తంభం, జ్ఞానానికి కేంద్రం, నిలయం. అతిశయిస్తున్నాం అండి మేము, అతిశయిస్తున్నాం అండి మేము, అతిశయిస్తున్నాం అండి మేము.
చూశారు కదా ఈయన మాట.